నమస్తే, welcome to Srinu paravasthu vlogs. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి టెన్త్ అనమాట. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను మా ఫ్రెండ్ కలిసి వాళ్ళు మెట్టిగుట్ట పోతాను. అయితే మనం మనం మడికొండ మెట్టిగుట్ట దగ్గర ఆల్మోస్ట్ తెలుసు, మన కాజీపేట దగ్గర ఉంటుంది. వచ్చేసి మడికొండ విలేజ్ అనమాట ఈ మెట్టిగుట్ట. ఇది కూడా చాలా శివరాత్రి రోజు అయితే చాలా మంది వస్తారు, ఫుల్ పబ్లిక్, చాలా ఫేమస్ అనమాట మన వరంగల్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మెట్టిగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్
Hi, good morning.
ఎటు పోతారా?
బయటికి.
ఎటు పోతానా? సరే సరే పో. ఫ్రెండ్స్, మనైతే బ్లాగ్ స్టార్ట్ చేద్దాం. మెట్టిగుట్ట దగ్గరికి వచ్చేసినాం. మెట్టిగుట్ట ఆర్ చక్కగా పోతే మెట్టిగుట్ట అనమాట. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మెట్టిగుట్ట మీదకి వచ్చేసినాం, మెట్టిగుట్ట అనమాట. పెట్టి బండి పెడతారా? సరే
ఇంకా కష్టపడుతున్నాం, మమ్మల్ని గుర్తిస్తలేరు మీ యూట్యూబ్ వాళ్ళు.
sir sir good morning sir.
Right, morning.
చెప్పు ఏడుతో మన ఫ్రెండ్ మన మెట్టిగుట్ట చూసుకుండేది పోలీస్ స్టేషన్ కాదు, పోలీస్ స్టేషన్. ఫ్రెండ్ ఇవాళ మాత్రం గుడి అలంకారం చాలా బాగా చేసారు అనమాట. ఇక్కడ చూసుకుంటే సార్ అన్న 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 మన మెట్టుగుట్ట మొత్తం చాలా అలంకారం చాలా బాగా చేసారు. అలా మనం ముక్కు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం గుడికి వచ్చినాం. పబ్లిక్ మాత్రం ఈ మాత్రం చాలా మంది ఉండాలి. అనాల్సి పొద్దున్న రావచ్చు. పెడతా మనం పోయి కాలు కట్టుకున్నాం. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పబ్లిక్ చూసుకుంటే చాలా మంది ఉన్నారు.
శివాలయం అది కొండకెళ్ళి పోవాలి. మంది ఎవరు ఉన్నట్టున్నారు చూసుకుంటే పబ్లిక్ చాలా మంది ఉన్నారు. ఏమన్నాడా మా అయితే మా గర్భగుడికి అయితే పోతాం. ఇట్లా పోమా?
క్లోజ్ చేసిందా?
ఇట్లాగే పోము.
ఇట్లా మొక్కుకొని పోవాలి. లోపల పోనీయాలి. ఇట్లా మొక్కుకొని అభిషేకంలో లోపల పోతే లోపలికి మొక్కాలి.
పోదాము. చూసుకుంటే అలంకరణ విషయం మొత్తం ఇప్పుడు చాలా మంచి చాలా బాగా చేశారు. చూసుకుంటే హనుమాన్ గుడి, ఇది ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. అంటే ఇట్లకే పెట్టారట ఫ్రెండ్స్. ఎంట్రీ వేరే ఉన్నది. చూసుకుంటే పబ్లిక్ చాలా బాగున్నారు ఇక్కడ. చూసుకుంటే చూసుకుంటే శ్రీ వైకుంఠ ఏకాదశి అన్నమాట.
వచ్చిన వాళ్ళు ఎవరంటే వాళ్ళందరూ చేస్తా. వెనకాల వెనకాల నిల్చోకోండి.
గర్భగుడి అనమాట.
నడవాలమ్మా. రండి సార్, ఇట్లా పూర్వోక్తేయం విశేషాయాం శ్రీమాన్ శ్రీమతః అస్య యజమానస్య గోత్రస్య గోత్రం
మంచిది, మనకి దర్శనం అయితే అయిపోయింది. లోపల ప్రసాదం తీసుకున్నాం. ప్రసాదం తినేసి మనం ఇక ఇంటికి అయితే పోదాం. గుడి చాలా ప్రాచీనమైందన్నమాట. మనం మెట్టుగుట్ట అంటే మనకు ఆ రెండు గుండ్లు, రెండు గుండ్లు చూపిస్తాను. వచ్చి దేవుళ్ళు ఇట్లా పేర్చిపోయిల్లని పురాణం నుంచి అంట చెప్పిళ్ళు. తర్వాత ఐదు గుండాలు ఉంటాయన్నమాట. నవగుండాలు, కన్నుగుండం, వాయుగుండం, ఇంకోటి పెద్ద గుండం ఉంటుంది, చెవు గుండం. మనం ప్రసాదం తీసుకున్నాం.
ఇది వచ్చిన వాళ్ళకి.
ఎక్కడ కూర్చున్నాం? ఎక్కడ కూర్చున్నాం? బ్లాగ్స్ వస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు డైలీ బ్లాగ్స్ వస్తాయి, డైలీ బ్లాగ్స్ పెడదాం ప్లాన్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్. రెండు గుండ్లు, మెట్టుగుట్టక రెండు గుండ్లే ఆధారం.